రబీ డ్రై సోయింగ్ వేసేటప్పుడు రైతులు వద్దు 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 అన్నారు సార్. వద్దు వద్దు అంటే సారోళ్ళు ఏదో సైన్సు వల్ల మనకి ఉపయోగాలు అయితేనే సారోళ్ళు ఏమంటారు, మనం ఎలాగైనా సరే వేయాలని వేసాం సార్. వాళ్ళు ఫస్ట్లో వద్దన్నారు. సరే కొంచెమే అట్టి పెడతామన్నారు. కొంచెమైనా అట్టి పెట్టండి, మీకు రిజల్ట్ వస్తే ఈసారి సంవత్సరం చేను మొత్తం వేసుకుందరు కానీ అని చెప్పాను సార్. వేశారు. వేస్తే ముందర ఫస్ట్ నా చేలో నేను చూసుకోవాలి కదా, నా పొలంలో నేను చూశాను సార్.
అవును,
ఇదేంటంటే మనం మెయిన్ పంట ఏదైతే ఉందో ఆ పంట మీద వచ్చే ఏదైనా తెగులు ఉంది అనుకుంటే ఆ మొక్కల మీద వస్తుంది సార్.
రైట్
ఆ మొక్కల మీద ఉంటే మన చేనులో తెగులు ఉంది అన్న ఉద్దేశం అది ఒకటి గమనించాను సార్. దానివల్ల డ్రై సోయింగు సాళ్ళ మధ్యన వేయటం వల్ల కలుపు కూడా రావలేదు రాలేదు సార్.
కరెక్ట్, యా,
చాలా బాగుంది. రైతులు అన్నారు బాగానే ఉందమ్మా ఈ డ్రై సోయింగ్ నువ్వు వేస్తానే మేము గొడవ చేశాము, ఎందుకు పిఎండిఎస్ వేసుకుంటాం కదా, ఇవెందుకు ఇవెందుకు అన్నాము మేము. ఇది తెగులు గమనించడం చాలా బాగుందన్నారు సార్.
Correct.
Thank you.
చాలా మంచి పని చేశారు. ఏదైనా మనం స్వయంగా చేసి చూపిస్తే కానీ నమ్మరు.
అవును సార్. ఒక అతనైతే కంది పొలానికి ఈ సంవత్సరమే కొత్త రైతు, కంది పొలానికి దశపరిని స్ప్రే చేయమని చెప్పాను సార్.
మీరు చేసి
దశపరిని స్ప్రే చేయమని చెప్తే ఆయన అన్నాడు, పొలం కనుక ఏదన్నా అయిందంటే నువ్వే పంటకు డబ్బులు కట్టాలన్నాడు సార్. సరే ఓకే నేను కడతానన్నాను సార్. అయినా సరే ఐదు లీటర్లు దశపరిని ఇచ్చి వేప నూనె ఒక వంద గ్రాములు కలిపాను సార్. స్ప్రే చేశాడు. అది కొట్టింది కాక ఇంటి దగ్గర చెట్టు చిక్కుడు చెట్టుకు కూడా కొట్టాడంట. తేటగా బాగుందంట. చేను కాడికి పోయి చూశాడు. సరే ఎట్టయితే నీకైతే బాగుంది కదా, నాకు ఒక పావు మూట కందునీయమని అడిగాను సార్. సరే ఇచ్చేస్తాను పో అన్నాడు.
శబాష్.
అలా అన్నాడు సార్. చాలా బాగుంది సార్.
యా, నన్ను మీరు మీరు ప్రాక్టికల్గా మీరు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు, తిరిగి మీరు ఆ నాలెడ్జ్ నాకు ఇస్తున్నారు కాబట్టి నేను మళ్ళీ ఇంకా సైన్స్ ఏమైనా ఉందా అని చూడండి.
అవును.
శ్రీనివాసరెడ్డి గారి పొలం చూశాను, అక్కడి నుంచి ఈ పరిశోధన స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఇప్పుడు మీకు అందరికీ చెప్పగలుగుతున్నాను. ఒక ఐదేండ్లు ఆరేండ్లు మన three sixty five days green cover ఆయన దుర్గారావు ఆయన చాలా బాగా చేస్తున్నారు. సో వీరందరి అనుభవం వల్ల మీకు తిరిగి నేను చెప్పగలుగుతున్నాను. ఇది ఇది కూడా ప్రజా కమ్యూనిటీ మేనేజ్ న్యాచురల్ ఫార్మింగ్తో పాటు community managed natural farming science కూడా. అందుకే కదా రైతు శాస్త్రవేత్తల్ని తయారు చేసేది. సో మీరందరూ కూడా శాస్త్రవేత్తలే నా దృష్టిలో. ప్రతి రైతు శాస్త్రవేత్త, మీరు వారికి గురువులు కాబట్టి మీకు ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్రెడిట్ మీకు.
మాది ప్ర ప్రకృతి వ్యవసాయంలోనే ఏడేళ్ల నుంచి చేస్తున్నామండి. పాలేకర్ గారి ట్రైనింగ్ తోటి స్టార్ట్ చేసి. అయితే ఇప్పుడు మేము మాది ప్రధాన ఆహార పంట వరి.
వరి.
వరిలో మేము పది రకాలు ఇరవై ఇరవై రకాల దాకా వేసి ఉన్నాం ఫస్ట్లో స్టార్టింగ్లో. అవి పాతిక సెంట్లు అవి పాతిక సెంట్లు అట్ట వేసి ఉన్నాము. అయితే అన్నీ ఇవి కూడా నాటు రకాలు వేసాము. ఈ నాటు రకాల్లో మొత్తం కూడా మాకు మార్కెటింగ్ చేసుకోవడం పెద్ద ప్రాబ్లం అయిపోయింది. తలా పది కేజీలు ఐదు కేజీలు అడిగితే ఈ మిల్లింగ్ పట్టేయటం ఇదంతా కూడా రిస్క్గా ఉండి మరిన్ని పట్టిస్తే పురుగు వచ్చేసి అట్లా ఆగమైపోయాయి.
ఓకే,
తర్వాత ఫస్ట్లో మేము నష్టపోయి ఉన్నాము. తర్వాత మళ్ళీ మనకు తినే వెరైటీలు చింతలూరు సన్నాలు ఈ వెరైటీలు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. రెడ్ రైసు ఇవి పండించాము. ఇప్పుడు ప్రస్తుతానికి చింతలూరు సన్నాలు, రెడ్ రైసు, నెల్లూరు మూలకొలుకులు ఈ మూడు పండిస్తున్నాము. అయితే ఇప్పుడు ఈ మార్కెట్ సమస్య అనేది బాగా ఉందండి. ఇప్పుడు పంట పండిస్తున్నాం, మీ ప్రకృతి వ్యవసాయం చేసి రైతు ప్రకృతిని కాపాడుతున్నాడు, కానీ రైతుని కాపాడే వ్యవస్థ అయితే ఇంత ముందు ఇంత మటుకి ముందుకు రాలేదు సార్. ఇప్పుడు అన్ని ఆటుపోట్లు తట్టుకొని బాధలు పడి ఆయన ఆరోగ్యం కాపాడుకుంటూ పది మందికి ఆరోగ్యం కాపాడదామనే దృష్టితోటి ప్రకృతిని ఆహ్లాదంగా ఆనందంతో ముందుకు నడవాలనే కుతూహలం ఉంది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన రైతులందరూ కూడా అదే భావంతో వచ్చారు. ఇక్కడ మనం లక్షలు సంపాదించి కోట్లు సంపాదిద్దామని కాదు, ఆ ప్రకృతిని కాపాడుకుందాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకుందాం.
కరెక్టే
అయితే ఈ రోజు ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా మనకి డబ్బుతో ముడిపడింది. ఏ ఏ వర్క్ చేయాలన్నా, పిల్లల్ని చదివించుకోవాలన్నా మనం డబ్బు లేదని, డబ్బుతో మనకు పని లేదని కూర్చుంటే ఇవాళ సమాజంలో మనం బతకలేని పరిస్థితిలో ఉన్నాం.
కరెక్టే.
ఇప్పుడు కూర్మా గ్రామం అని ఇలా వాళ్ళు ఎంతో ఇదిగా చేసుకుంటున్నారు. చేసుకున్నా కూడా ముందుకు వ్యవస్థలోకి ఇవాళ జొరబడి పోవాలంటే డబ్బు కావాలి. మనం ఈ పండించిన పంటను మార్కెటింగ్ అనేది ఫ్రీగా చేసుకునేటట్టు గవర్నమెంట్ ద్వారా కానీ అట్లా సిస్టమ్ కల్పించాలని మేము అడుగుతున్నాం.
నో ఖచ్చితంగా అండి. అంటే ఇవాళ నా లెక్చర్తో సంబంధం లేకపోయినా కూడా బట్ మీరు చెప్పిన అంశం అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో మీకు ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది, పార్టిసిపేటరీ గ్యారంటీ సర్టిఫికేట్. అది కన్వర్షన్లో గ్రీన్ అంటారు, అర్థమైందా? అది అందరికీ వర్తిస్తుంది మొట్టమొదట, అది ఆ పాయింట్ అది. రెండోది, ఒక నాలుగైదు సంస్థలు మన దగ్గరికి మార్కెటింగ్ కోసం వచ్చాయి. వారికి కొన్ని క్లస్టర్స్ ఇస్తున్నాం. వారు పోయి రైతులతో మాట్లాడి మన హార్వెస్ట్ అయిపోయిన తర్వాత పోస్ట్ హార్వెస్ట్ వాల్యూ అడిషన్ చేసే విధంగా సూచనలు, ఇవన్నీ కూడా మన దేశంలోనే అతిపెద్ద సంస్థలు, ట్వంటీ ఫోర్ లెటర్ మంత్ర అని, ఫలదా అని, నేషనల్ కోఆపరేటివ్ ఆర్గానిక్స్ లిమిటెడ్, ఇవన్నీ వారికి అన్ని గ్రామాలు ఒకేసారి వస్తా నేను చెప్పలేను కానీ బట్ వారు మనకు సపోర్ట్ చేయడానికి వారికి కూడా ఎక్కడ సోర్స్ లేదు మనం తప్ప, సో అందుకు వస్తున్నారు వారు. మూడోది, ప్రతి మండల్ హెడ్ క్వార్టర్స్లో ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో, ఇంకా కలెక్టర్స్ చెప్పాను నేను, ప్రతి వార్డులో కూడా వీక్లీ మార్కెట్స్ పెట్టి ఈ మన కూరగాయలు తర్వాత పండ్లకు మార్కెట్ కల్పించే విధంగా చేస్తున్నాము. తర్వాత మన మహిళా మార్ట్స్ ఉన్నాయి, అక్కడ మార్కెటింగ్ కల్పిస్తున్నాము. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని టెంపుల్స్ కూడా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులే వెళ్ళాలని ఆయన ఆదేశాలు ఇచ్చారు. సో అది ట్రై చేస్తున్నాం. ప్రతి జిల్లా కలెక్టర్ కూడా ఆ జిల్లాలో ఉన్న దేవాలయాలు ఏమిటి, వారికి మీరు పండించే ఏ రకమైన ఉత్పత్తులు వారికి అవసరము, అది ఒక మ్యాపింగ్ జరుగుతుంది. సో ఒక ఐదారు విధాలుగా ట్రై చేస్తున్నాము, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇంకోటి ఒక విషయం చెప్పదలుచుకున్నాను మీకు అందరికి కూడా, మన కొన్ని గ్రామాలు నాలుగు వందల గ్రామాలు ఈ ఆరోగ్యం సంబంధించిన ఇంటర్వెన్షన్స్ చేస్తున్నాం. అక్కడ మీరు ఎవరు ఉన్నారా హెల్త్ అండ్ న్యూట్రిషన్ గ్రామాల నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళలో? అక్కడ ఒక ఫుడ్ బాస్కెట్ అప్రోచ్ అని, అంటే ముఖ్యంగా మన గర్భిణీ స్త్రీలు, మన బాలింతలు, తర్వాత రెండు సంవత్సరాల లోపు పిల్లలున్న తల్లులు, తర్వాత వృద్ధులున్న కుటుంబాలు, అట్లా ఆ విధంగా స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఏమంటున్నాము, గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇండెంట్ తీసుకొని ఈ గ్రామంలో నేనేం పండిస్తున్నాను ప్రకృతి వ్యవసాయం ద్వారా, కూరగాయలు కానీ మన వరి, పప్పు దినుసులు ఏవి నేను బయట నుంచి కొంటున్నాను. సో బయట నుంచి కొనేది మళ్ళా రసాయనాలతో కూడిన ఆహారం తినకుండా అది ప్రకృతి వ్యవసాయ రైతులే గుర్తించి అది మన సిఆర్పీలు ఆ గ్రామానికి, గ్రామస్తులకు ఈ ఇండెంట్ ద్వారా, అంటే ప్రతి కుటుంబానికి ప్రతి నెల ఎంత కావాలా, మీరేం పండిస్తున్నారు, బయట ఏం కొంటున్నారు, బయట కొనేది ఒక్కొక్కరు వెళ్లకుండా సామూహికంగా మనం కొందాం. సో ఆ విధంగా ఒక యాభై గ్రామాల్లో ఇప్పుడు ప్రారంభమైంది. సో నేను లెక్కేసాను, ఇదిగిన నిదానంగా మనము ప్రతి గ్రామంలో ఇది చేయగలిగితే ఒక యాభై వేల కోట్ల మార్కెట్ మన దగ్గరే ఉంది. మనం బయట ఎవరికి అమ్మాల్సి, మీ మీరు వరి పండిస్తున్నారు, ఇంకొకరు పప్పు దినుసు పండిస్తున్నారు, ఆ నెట్వర్క్ని క్రియేట్ చేయగలిగితే ఆ ప్రయత్నం కూడా జరుగుతుంది. అంటే మన ఓన్ కన్జంప్షన్, ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల కన్జంప్షను, మనము మన ఆరోగ్యాలు పెంచుకోవడమే కాదు, ఖర్చు కూడా తగ్గుతుంది. సో ఒక ఐదారు విధాలుగా మార్కెటింగ్ డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అది ఒకటను మన రీసెర్చ్ సెంటర్ కూడా ఒకటి ఒక రెండు మూడు వందల ఎకరాల్లో రీసెర్చ్ సెంటర్ కూడా ప్రకృతి వ్యవసాయం మీద ఏర్పాటు చేసేదాన్ని గవర్నమెంట్ ద్వారా మీరు
ఎక్కడ చెప్తా, ఎక్కడ చేయాలంటారు?
ఇప్పుడు మన లాం లాంపారం లాగా సీడు కానీ ఇలాంటివి తయారు చేసే సిస్టమ్ అనేది ఈ ప్రకృతి వ్యవసాయం కింద ఏర్పాటు చేయాలనేది మా అభిప్రాయం.
ఓ ఓకే ఓకే. అంటే ఒకటి వినండి, ఇంకా ఒక స్టేజ్ మేబీ రెండు మూడేళ్లలో అవుతుందేమో, మన ప్రకృతి వ్యవసాయ యూనివర్సిటీ ప్రారంభం చేస్తున్నాం. మన ప్రపంచంలోనే చాలా ప్రసిద్ధి చెందిన సంస్థలతో కలిసి ఒక యూనివర్సిటీ ప్రారంభం చేయాలనేది ఒకటి ప్లాన్ చేస్తున్నాము. రెండోది, మన అకాడమీలో మన రైతు శాస్త్రవేత్తలు తయారు చేస్తున్నాం కదా, ఆ అకాడమీకి కూడా యూరప్లో కానీ అమెరికాలో కానీ సంస్థలతో వారికి రికగ్నిషన్ ఇప్పించి మన రైతు శాస్త్రవేత్తలకు సర్టిఫికేట్ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం.